అయిపోతా ఉంది. సోమిరెడ్డి గారు అని చెప్పి ప్రధాన ఉపాధ్యాయుడు, ఇతను అరవై ఒక్క సంవత్సరాలు అయిన తర్వాత రిటైర్డ్ అయ్యిండు. రిటైర్డ్ అయిన తర్వాత ఆయన జబ్బు వచ్చిన జబ్బు చూపించుకోవడానికి, డాక్టర్ చూపించుకోవడానికి డబ్బులు లేక ఆగింది. ఆఫీసుల చుట్టూ తిరిగిండు, ఎప్పుడు వస్తాయి ఎప్పుడు వస్తాయి, అయ్యా నీవు కావు ఇంకా పదివేల మంది ఉన్నారు, పదివేల మంది తర్వాత నీకు వస్తుంది, నీకు ఇప్పుడే డబ్బులు రావంటే బీపీ ఎక్కువైపోయి చెప్పిన ఆ డిఎంఓ ఆఫీస్ దగ్గరనే కుప్పకూలిపోయాడు ఆయన. సుస్థయింది. నిమ్స్ హాస్పిటల్కి వచ్చిండు, తర్వాత ఇంకో హాస్పిటల్కి వెళ్ళిండు. డబ్బులు కడుతుంటే, అప్పు తెచ్చి డబ్బులు కడుతుంటే మళ్ళీ ఈ అప్పుని ఎట్లా తీర్చాలి, ఏ పైసలు వస్తాయో రావు అని చెప్పి టెన్షన్స్తో, అందరి ముందర టెన్షన్స్తో గుండాయి తెచ్చిపోయినాయి. ఇలా రోజుకొకరు చనిపోతున్నారు పదివేల మందిలో. దీనికి బాధ్యులు ఎవరు? ఇవన్నీ కూడా ఏ పైసలు కూడా గవర్నమెంట్ ఇచ్చేవి కావు, వాళ్ళ పైసలే. వాళ్ళ డబ్బులు వాళ్ళు ఇవ్వడానికి, వాళ్ళ పైసలు వాళ్ళకు వాపసు ఇవ్వడానికి ఒక నాలుగైదు వేల కోట్లు అయితే అయిపోతాయి మొత్తం టోటల్గా. వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇవ్వడానికి ఇవ్వకుండా రిటైర్డ్ అయిన పదివేల మందిని చంపుతా ఉన్నారు. ఏ ఉద్యోగి ఇట్లా గుండె చచ్చిపోయినా అది ప్రభుత్వ హత్యగానే మేము భావిస్తాం, గుర్తుపెట్టుకోండి. హాస్పిటళ్లలో వైద్యానికి డబ్బులు కావాలి, హెల్త్ కార్డ్స్ అన్న అది అట్లే డబ్బులు కావాలి. ఇవాళ రేపు పైసల గురించి కన్న తల్లిదండ్రులే, కన్న పిల్లలే ఎంత వేధిస్తున్నారో పేపర్ చూస్తున్నాం, ఏ రకంగా సంఘటనలు జరుగుతున్నాయో. ఆయన ఆయన బతుకుదామంటే బతకలేని పరిస్థితి. అలా పదివేల కుటుంబాలు ముప్పై ఐదు నలభై సంవత్సరాలు ప్రభుత్వంలో ఉద్యోగం చేసి ప్రభుత్వాన్ని నడిపి కష్టపడి ఇలా రోగాలతో రిటైర్డ్ అయిపోయి ఆ రోగాలకు డబ్బులు లేక చనిపోయే సందర్భాలు ఉన్నాయి. వెంటనే వీళ్ళకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ అందరికీ విడుదల చేయాలి. ఏం ఆపుతారో అన్ని ఆపండి. కాంట్రాక్టర్లు, పెద్ద పెద్ద కాంట్రాక్టర్ల బిల్లు ఆపండి, పెద్ద పెద్ద కాంట్రాక్టర్ల బిల్లు ఆపండి. మేము పెట్టినటువంటి రైతు బంధు పైసలు ముగ్గురు కాంట్రాక్టర్లకు ఇచ్చేసారు, వేల కోట్ల రూపాయలు. ఆ పైసలు ఇచ్చినా వీళ్ళందరూ బతికేటోళ్ళు. ముగ్గురు నలుగురు కాంట్రాక్టర్ల గురించి ఇలా పైసలన్నీ వాళ్ళకే దారదత్తం చేస్తూ ఖజానా ఖాళీ అని చెప్తా ఉన్నారు. రాష్ట్రం వచ్చిన తర్వాత, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎవరెవరికి ఎన్ని బిల్లులు ఇచ్చినా మీరు బయట పెట్టండి. కోటి రూపాయల పైగా ఇచ్చినటువంటి బిల్లుల జాబితాను విడుదల చేయండి. ఎక్కడ పోతున్నాయి పైసలు? ఎవరికి ఇస్తున్నారు? ఏ కాంట్రాక్టర్కి ఇస్తున్నారు? ఆ కాంట్రాక్టర్ల బంధువులు ఎవరు? బినామీలు ఎవరు?
వాళ్ళ డబ్బులు, వాళ్ళ బెనిఫిట్స్ అయిన వాళ్ళు దాచిపెట్టుకున్న డబ్బులు వాళ్ళకి ఇవ్వడానికి ఈ రకంగా. రెండవ ఇంకో అంశం, ఇలా ఎలక్షన్ మేనిఫెస్టోలో సిపిఎస్ రద్దు చేస్తామని చెప్పారు. చాలా ఇచ్చిన హామీలు, అందులో ప్రధానమైనది ఓల్డ్ పెన్షన్ విధానం తెస్తామన్నారు. ఓల్డ్ పెన్షన్ విధానం తెస్తామంటే ఆ ఉద్యోగులు రెండున్నర లక్షల కుటుంబాలు ఓట్లు వేసారు. సరే, ఈ ప్రభుత్వం పాత పెన్షన్ విధానం తెస్తా అంటుంది ఆరు నెలలలో, తేలేదు. సరే తేలేదు, ఏదో అడ్డంకులు చెప్తారు, ఓకే. మరి వాళ్ళు దాచిపెట్టుకున్న పైసలు ఎక్కడ పోతున్నాయి? వాళ్ళ జీతంలో టెన్ పర్సెంట్ కొత్త పెన్షన్ విధానంలో టెన్ పర్సెంట్, మూల వేతనంలో డిఏలో టెన్ పర్సెంట్, ప్రభుత్వం ఇచ్చే టెన్ పర్సెంట్, ఆ రెండు జమ చేసి ఏదో కంపెనీలో పెట్టి వచ్చే లాభాలతో ఆ పైసలతో పెన్షన్ ఇవ్వాలి. ఇవాళ వాళ్ళ పరిస్థితి ఏమైందంటే వాళ్ళ డబ్బులు వాళ్ళకు రావట్లేదు. ప్రైవేట్లో అయితే ప్రావిడెంట్ ఫండ్ ఉంటుంది, ఈపీఎఫ్. ప్రైవేట్లో ఒక ఇరవై మంది ఉద్యోగులు ఉన్న కంపెనీకి ఈపీఎఫ్ ఓపెన్ చేయాలి అకౌంట్. ట్వెల్వ్ పర్సెంట్ జీతంలోకి కట్ చేస్తారు, ట్వెల్వ్ పర్సెంట్ కంపెనీ జమ చేసి వాళ్ళు డబ్బులు పెడతారు. ఎవరైనా కంపెనీ వాళ్ళు జమ చేయనట్లయితే జీతం డబ్బు వెంటనే ఇరవై శాతం ఫైన్ వేస్తారు, క్రిమినల్ కేసు పెడతారు. కట్టకపోతే ట్వెల్వ్ పర్సెంట్ కంపెనీ కట్టాలి, ట్వెల్వ్ పర్సెంట్ జీతంలోకి. మరి ప్రైవేటు ఇరవై మంది ఉద్యోగులు దాటితే ఈపీఎఫ్ ఉంది, కఠినమైన సెక్షన్స్ ఉన్నాయి. దానికి seven Q nineteen fifty two section ప్రకారము, సెవెన్ క్యూ ఫోర్టీన్ బి ప్రకారము క్రిమినల్ యాక్షన్ తీసుకోవాలి, ఫైన్ వేయాలని ఉంది. ప్రైవేట్ కంపెనీలకు ఫైన్ వేస్తున్నారు, క్రిమినల్ కేసులు పెడుతున్నారు. మరి ప్రభుత్వము ఉద్యోగుల జీతాలు వాడుకొని ఇప్పటి వరకు పన్ పదమూడు వందల కోట్ల రూపాయలు వాడుకున్నారు. నెలకు వంద కోట్ల చొప్పున లెక్క పెట్టుకుంటే కూడా తక్కువ తక్కువ పదమూడు పదిహేను వందల కోట్ల రూపాయలు వాడింది. ఇన్ని కోట్ల రూపాయలు, పదమూడు వందల కోట్ల రూపాయలు వీళ్ళు వాడుకొని వాళ్ళ భవిష్యత్తు ఏం కావాలి? అసలు వాళ్ళ ఒక ఎంప్లాయీ ఇంకో దగ్గర ట్రాన్స్ఫర్ ఏంటంటే ప్రాణ అకౌంట్ వేయాలి. ఇంకో ట్రాన్స్ఫర్ ఏంటంటే ట్రాన్స్ఫర్ అయిన దగ్గర మేము జమ చేద్దామంటే అంతకుముందు మీరు పనిచేసిన దగ్గర అకౌంట్లు ట్రాన్స్ఫర్ కాలేదు, జమ కాలేదు కనుక జమ కాలేదు కనుక మీకు ఆ ప్రాణ అకౌంట్ చేయడానికి వీల్లేదని, జమ చేస్తామన్న దగ్గర జమ చేయడానికి అవకాశం లేదు. ఎందుకంటే అంతకుముందు ట్రాన్స్ఫర్ పనిచేసేటప్పుడు జమ చేయలేదు కనుక ఇట్లా అన్ని అకౌంట్స్ అన్ని పనిచేయట్లేదు, ఆన్లైన్ సిస్టమ్ పనిచేయట్లేదు. ఆన్లైన్ సిస్టమ్ మొత్తం ట్రెజరీలో జీరో అయిపోతుంది. అంటే వాళ్ళ పైసలు వాళ్ళ వాళ్ళ డబ్బులు వాళ్ళు గవర్నమెంట్ జమ చేయనందుకు, అకౌంట్ లేనందుకు ఇంకా రిటైర్మెంట్ అయిన తర్వాత ఆయన పరిస్థితి దేవుడి పరిస్థితి. సిపిఎస్ రద్దు చేస్తామన్నారు, రద్దు చేయలేదు. వాళ్ళ పైసలు కనీసం జమ చేయాల్సిన పైసలు జమ చేయట్లేదు, గవర్నమెంట్ జమ చేయట్లేదు, వాళ్ళ జీతాలు కట్టిన పైసలు అకౌంట్ వేయట్లేదు, ఈ పైసలు వాడుకుంటా ఉన్నారు. రేపు వాళ్ళ పరిస్థితి ఏం కావాలా? రెండున్నర లక్షల మంది ఉన్నారు ఈరోజు. రెండున్నర లక్షల మంది ఉద్యోగులతో జీవితాలతో చెలగాటమాడుతున్నారు. రిటైర్మెంట్ అయిన ఉద్యోగులతో జీవితాలతో చెలగాటమాడుతున్నారు.